మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి మామూలుగానే ముదురు అనే పేరుంది. పర్ఫార్మెన్స్, డాన్స్తో పాటు మంచి మాటకారి. అలానే స్టోరీ సెలెక్షన్స్ నుంచి మేకింగ్ వరకు కొంత అవగాహన ఉంది, ఇంకొంత టేస్ట్ కూడా ఉంది. అయితే ఇప్పుడు నార్త్ ఇండియాలో తనకున్న క్రేజ్ని పెంచుకునే పని చేస్తున్న తారక్ ఏ తెలుగు హీరో చేయని పని తమిళనాడులో చేస్తున్నాడు. మల్లీవుడ్లో allu arjun ఎలాగైతే క్రేజ్ సాధించుకున్నాడో అలాంటి క్రేజ్ని కోలీవుడ్లో క్రియేట్ చేసుకుంటున్నాడా? మిగతా హీరోల వల్ల కానిది ఎన్టీఆర్ వల్ల అవుతుందా? ఆరవ అడ్డాలో నిజంగా తారక్ ఫ్యాన్ బేస్ పెరుగుతుందా? అందుకోసం తానేం చేశాడు, ఏం చేయబోతున్నాడు? Have a look.
N T R అప్రోచ్కి icon star Allu Arjun అప్రోచ్కి difference ఉంది. ఇద్దరి దారి వేరే. కాకపోతే ఒక విషయంలో ఇద్దరి స్ట్రాటజీ ఒకేలా ఉంటుంది. అదే పొరుగింట్లో సొంతింటి అల్లుళ్ళ తిష్టవేయడం. ఆ విషయంలో ఎప్పుడో allu arjun కేరళలో ఫ్యాన్ బేస్ని, మార్కెట్ని క్రియేట్ చేసుకున్నాడు. మల్లు అర్జున్గా మారాడు. తన ప్రతి మూవీ ప్రమోషన్ నుంచి మలయాళం మార్కెట్లో ఏం జరిగినా రియాక్ట్ అవుతూ మల్లు జనాలకు దగ్గరవుతూ వస్తున్నాడు. అచ్చంగా అదే పని తమిళనాడులో చేస్తున్నాడు man of the masses N T R. అంటే అల్లు అర్జున్ని కాపీ కొట్టడం కాదు, తన దేశముదురైతే తను దేశముదురైతే తారక్ విశ్వముదురు అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే సౌత్లో మలయాళం మార్కెట్తో పోలిస్తే తమిళ మార్కెట్ పెద్దది. తెలుగు తర్వాత అంత పెద్ద మార్కెట్ సౌత్లో ఉందంటే అది కోలీవుడ్డే. అందుకే అక్కడ అరవింద సమేత వీరరాఘవ నుంచే మార్కెటింగ్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు. తమిళ్లో అనర్గళంగా మాట్లాడడమే కాదు, అక్కడ మీడియా, అక్కడ దర్శకులు, అక్కడ రచయితలు ఇలా అందరి గురించి మాట్లాడుతూ అరవోళ్లే షాక్ అయ్యేలా చేస్తున్నాడు. వెట్రిమారన్ మేకింగ్లో సినిమా చేసేందుకు రెడీ అని అరవోళ్ళు ఎక్కువగా ఇష్టపడే దర్శకుడికే ఆఫర్ ఇవ్వడం కాదు, తమిళ స్టార్ విజయ్ ఫ్యాన్స్ కూడా పండగ చేసుకునేలా స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ రిలీజ్ టైంలో అదే పనిచేశాడు. ఇప్పుడు devara రిలీజ్ టైంలో కూడా తమిళ తంబీలను మచ్చిక చేసుకోవడమే కాదు, అక్కడ ఫ్యాన్స్ తాలూకు అధ్యక్షుడిని ఎంచుకోవడమే కాదు, తన ఫ్యాన్ క్లబ్ని యాక్టివ్గా ఫాలో అప్ చేస్తున్నాడు. ఇది వినడానికి కాస్త పొలిటికల్గా అనిపిస్తుంది, కానీ ఓ స్టార్ హీరోకి ఫ్యాన్ బేస్ ఎంతగా బాక్స్ ఆఫీస్ దగ్గర కలిసి వస్తుందో ప్రాక్టికల్గా తెలుసు కాబట్టి తారక్ కోలీవుడ్లో ఏ తెలుగు హీరోకి సాధ్యం కాని ఫీట్ చేస్తున్నాడు.